హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అర్చన స్మార్ట్ గైడ్ ఒక్కో రోజు ఒక్కో రూపంలో జగన్మాత హిందువుల ప్రధాన పండుగలలో విజయదశమి ఒకటి దేశవ్యాప్తంగా ఈ పండుగను ఎంతో ఘనంగా జరుపుకుంటారు విజయదశమి దసరాగా పిలవబడే ఈ పర్వదినం ముందు తొమ్మిది రాత్రులు దేవిని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారు శరన్నవరాత్రుల్లో అమ్మవారిని ఒక్కో రోజు ఒక్కో రూపంలో అలంకరించి పూజిస్తారు తొలి మూడు రోజులు పార్వతిగా తర్వాతి మూడు రోజులు లక్ష్మిగా చివరి మూడు రోజులు సరస్వతిగా ఆరాధిస్తారు నవరాత్రుల్లో దేవిని పూజిస్తే పది జన్మల పాపాలు తొలగిపోతాయని ప్రగాఢ నమ్మకం శరన్నవరాత్రుల్లో నవదుర్గల అలంకారంలో పరాశక్తి దర్శనమిస్తుంది తొలిరోజు శైలపుత్రి నవరాత్రుల్లో మొదటి రోజు అమ్మవారు త్రిశూలధారిణి అయిన హిమవంతుని కుమార్తెగా శైలపుత్రిగా నంది వాహనంపై భక్తులకు దర్శనమిస్తుంది శైలపుత్రీదేవికి పాడ్యమి రోజు విశేషంగా సమర్పించే నైవేద్యం పులగం తొలిరోజు శ్రద్ధలతో అమ్మను పూజించి పులగం నివేదించిన వారికి ఆ తల్లి సకల శక్తి సామర్థ్యాలను యశస్సును అందిస్తుంది రెండో రోజు త్రిపుర సుందరి రెండో రోజు పరాశక్తి బాలాత్రిపుర సుందరీదేవి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది త్రిపుర సుందరీదేవి శ్రీచక్రంలోని త్రిపురాత్రయంలో మొదటి దేవత షోడస విద్యకు అధిష్టాన దేవత అందుకే ఉపాసకులు త్రిపుర సుందరీదేవి అనుగ్రహం కోసం బాలార్చన చేస్తారు అందుకే ఈ రోజున నుంచి పదేళ్లలోపు బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజ చేస్తారు త్రిసతి పారాయణం గావిస్తారు మనస్సు బుద్ధి చిత్తం అహంకారం త్రిపుర సుందరీదేవి ఆధీనంలో ఉంటాయి సత్సంతానాన్ని అనుగ్రహిస్తుంది అభయహస్త ముద్రతో అక్షమాల ధరించిన జగన్మాతను ఆరాధిస్తే మనోవికారాలు తొలగిపోతాయి మూడో రోజు గాయత్రీదేవి వేదస్వరూపం గాయత్రీదేవి అన్ని మంత్రాలకు మూలశక్తి గాయత్రీ మంత్రం మూడో రోజు ముక్త విద్రుమ హేమ నీల ధవళ వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో సంఖం చక్రం గద అంకుశం ధరించి దర్శనమిస్తుంది గాయత్రి ఉపాసనతో మంత్రసిద్ధి బ్రహ్మజ్ఞానం కలుగుతాయి గాయత్రి మంత్ర జపంతో చతుర్వేద పారాయణ ఫలితం లభిస్తుంది ఓం భూర్భుహస్వహ తత్సవితుర్వరేణ్యం భార్గో ధీమహి ధియో ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి నాలుగో రోజు లలితాదేవి త్రిపురాత్రయంలో లలితాదేవి రెండో శక్తి దేవి ఉపాసకులకు దేవత త్రిగుణాతీతమైన కామేశ్వర స్వరూపంలో ఐదో రోజున దర్శనమిస్తుంది లక్ష్మీ సరస్వతులు ఇరువైపులా నిలబడి వింజామరలు వీస్తుండగా శ్రీచక్ర అధిష్టాన శక్తిగా కొలువు చెరుకుగడ విల్లు పాశాంకుశాలను ధరించి భక్తులకు వరాలిస్తుంది లలితాదేవి విద్యాస్వరూపిణి మాంగళ్య సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది దేవి అనుగ్రహం కోసం సువాసిని పూజ చేయాలి సమస్త సుఖాలు ప్రసాదించే శక్తిస్వరూపిణి లలితాదేవి ఐదో రోజు సరస్వతీదేవి శరనవరాత్రుల్లో మూల నక్షత్రానికి చాలా విశిష్టత ఉంది జగన్మాత చదువుల తల్లి సరస్వతి రూపంలో దర్శనమిచ్చే రోజు బ్రహ్మచైతన్య స్వరూపిణిగా సరస్వతిని పురాణాలు అభివర్ణించాయి శ్వేత పద్మాన్ని ఆసనంగా అధిష్ఠించి వీణ దండ కమండలం అక్షమాల ధరించి అభయముద్రతో భక్తుల అజ్ఞాన తిమిరాలను దూరం చేస్తుంది త్రిశక్తి రూపాల్లో సరస్వతి మూడో శక్తి రూపం సంగీత సాహిత్యాలకు అధిష్టాన దేవత ఈ తల్లిని ఆరాధించడం వల్ల బుద్ధి వికాసం విద్యాలాభం కలుగుతాయి ఆరో రోజు అన్నపూర్ణాదేవి ఆరో రోజు అమ్మవారిని అన్నపూర్ణాదేవిగా అలంకరిస్తారు ప్రాణకోటికి జీవనాధారం అన్నం అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు సాక్షాత్తు పరమేశ్వరుడికే భిక్షపెట్టిన దేవత అన్నపూర్ణాదేవి ఈ తల్లిని ధ్యానిస్తే ధన ధాన్యవృద్ధి ఐశ్వర్య సిద్ధి కలుగుతాయి అన్నపూర్ణాదేవి ధరించిన రసపాత్ర అక్షయ శుభాలను అందిస్తుంది ఏడో రోజు మహాలక్ష్మి రెండు చేతులలో మాలలను ధరించి అభయ వరద హస్తముద్రలను ప్రదర్శిస్తూ గజరాజు సేవిస్తుండగా శ్రీమహాలక్ష్మి రూపంలో అమ్మవారు దర్శనమిస్తారు మహాలక్ష్మి సర్వమంగళకారిణి ప్రదాయిని అష్టలక్ష్ముల సమిష్టి రూపమే మహాలక్ష్మి డోలాసురుడు అనే రాక్షసుడిని వధించింది శక్తి త్రయంలో మధ్యశక్తి మహాలక్ష్మిని ఉపాసిస్తే ఫలితాలు త్వరితంగా కలుగుతాయి యాదేవి సర్వభూతేషు లక్ష్మి రూపేణ సంస్థిత అంటే అన్ని జీవులలోనూ ఉండే లక్ష్మి స్వరూపం దుర్గాదేవని చండీ సప్తసతి చెబుతోంది శరణవరాత్రులలో మహాలక్ష్మిని పూజిస్తే సర్వమంగళ మాంగళ్యాలు కలుగుతాయి ఎనిమిదో రోజు దుర్గాదేవి దుర్గతులను నివారించే పరాశక్తి దుర్గాదేవిగా దర్శనమిస్తుంది ఈ అవతారంలో దుర్గముడనే రాక్షసుడిని అమ్మవారు సంహరించినట్లు పురాణాలు చెబుతున్నాయి పంచప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది దుర్గారూపం భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే మాత కోటి సూర్యప్రభలతో వెలిగొందే అమ్మను అర్చిస్తే శత్రుపీడనం తొలగిపోతుంది సర్వత్రా విజయం ప్రాప్తిస్తుంది ఎర్రని వస్త్రం సమర్పించి ఎర్రటి అక్షింతలు ఎర్రటి పుష్పాలతో అమ్మను పూజించాలి తొమ్మిదో రోజు దేవి నవ అవతారాల్లో మహిషాసురమర్దినిని మహోగ్రరూపంగా భావిస్తారు మహిషాసురుని సంహరించిన అశ్వయుజ శుద్ధ నవమిని మహర్నవమిగా జరుపుకుంటారు సింహవాహనాన్ని అధిష్ఠించి ఆయుధాలను ధరించిన చండి సకల దేవతల అంశలతో మహాశక్తి స్వరూపంగా దర్శనమిస్తుంది ఈ తల్లిని పూజిస్తే సకల దేవతల అనుగ్రహం కలుగుతుంది మహిషాసురమర్దిని ఆరాధన వల్ల భయాలన్నీ తొలగిపోతాయి సర్వకార్యాల్లో విజయం సిద్ధిస్తుంది పదో రోజు రాజరాజేశ్వరీదేవి శరన్నవరాత్రుల్లో అమ్మవారి చివరి అలంకారం రాజరాజేశ్వరిదేవి భువన బ్రహ్మాండాలకు దేవత మహా త్రిపుర సుందరిగా పూజలు అందుకుంటుంది అపరాజితాదేవిగా భక్తులు ఆరాధిస్తారు పరమేశ్వరుడి అంకం ఆసనంగా ఇచ్ఛ జ్ఞాన క్రియాశక్తులను భక్తులకు అనుగ్రహిస్తుంది తల్లి యోగమూర్తిగా మాయామోహిత మానవ చైతన్యాన్ని ఉద్దీపనం చేస్తుంది అనంత శక్తి స్వరూపమైన శ్రీచక్రానికి ఈ తల్లి అధిష్టాన దేవత ఈ అమ్మకు లలిత సహస్రనామ పారాయణం కుంకుమార్చన చేయాలి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకుని బెలైకాన్ మీద క్లిక్ చేయండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్